బ్యాక్ అని కక్కిందాన్ని మరలా తీసుకొని అని తాగుతావా? చెప్పాలా? నగనికి చెప్పడం లేదండి మాట. ఆలోచన చేస్తున్నావా? కక్కిన దానిని ఎవ్వడు తినడు కదా. మళ్ళీ విడిచిపెట్టిన పాపాన్ని జోలికి మరెందుకు నువ్వెందుకు వెళ్తున్నావు? విడిచిపెట్టిన పాపాన్ని మరెందుకు నువ్వు ఆశిస్తున్నావు? బాప్తిసము ద్వారా ప్రతి పాపాన్ని వదులుకున్నానని నువ్వే మాట ఇచ్చావు కదా యేసయ్యకి. ఈ రోజు నుంచి ఏ పాపము చేయకుండా ఉంటావా? ఉంటాను. ఆయన నిజమైన దేవుని ఒప్పుకుంటావా? ఒప్పుకుంటాను. నీ పాపములన్నీ కూడా ఆయన రక్తముతో కడిగాడని ఒప్పుకుంటావా? ఒప్పుకుంటానయ్యా. నీ నోటితోనే కదా ఒప్పుకున్నావు. ఒప్పుకొని విడిచిపెట్టి కక్కిన పాపాన్ని మరలా ఎందుకు తింటున్నావు? ఆలోచన చేయండి ఒకసారి. బాధతో ఈ మాట చెప్తున్నానండి. కక్కిన దాన్ని నువ్వు తినలేక నీకు బుద్ధి పుట్టదు కదా. అది కంటికి కని.